ఇక్కడ నుంచి మోకాల పర్వతం స్టార్ట్ అవుతుంది. అక్కడ దాకా అయితే కాలినడకతో వచ్చాను. ఈ నుంచి అయితే మోకాలతో ఎక్కుతాను దేవునికి మొక్కుకున్నాను. సో ఈడైతే పూజ చేసుకుని కొబ్బరికాయ కొట్టుకొని ఏడు గంటల వరకు ఏడుకుంటూ అయితే స్టార్ట్ చేశాను, మొదలుపెట్టాను. దేవుడా నాకైతే శక్తి నీవు, ఆ నుంచి అయితే కాలుతో బాగా నడుచుకొచ్చాను, కానీ ఈ నుంచి మోకాలతో కాబట్టి ఎలాంటి కష్టం లేకుండా నీ దాకా వచ్చేలా చూడు ఏడుకొండల వాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ అయితే స్టార్ట్ చేశాను. నాతో పాటు ఎక్కిన వాళ్ళైతే ఎక్కలేకపోయారు, ఐదారు మెట్లు ఎక్కి వాళ్ళు వేశారు. కానీ నాకైతే చాలా నొప్పిగా అవుతుంది. అయినా నేను దేవునికి ఏడు కొండల వాడికి మొక్కుతూ ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఎందుకంటే నా ప్రాణం పోయినా సరే కానీ తన కోరిక నిలబెట్టుకోవాలని డిసైడ్ అయినా. నా నేను ఏ స ఎప్పుడైనా సరే లైఫ్లో ఏదైనా నేను డిసైడ్ అయితే దాన్ని ఓడిపోను. ఎందుకంటే ఓటమి అనేది నాకు అస్సలు నచ్చదు. గెలుపు వచ్చేదాకా అయితే ట్రై చేస్తాను, ప్రాణం పోయినా పర్లేదు కానీ గెలుపు మాత్రం నాకు చేరుకోవాలనేది నా కోరిక. ఇక దేవునికైతే నేను ప్రాధేయపడుతూ ఎక్కుతూ స్టార్ట్ చేశాను. పర్లేదు బాగానే ఎక్కే ఎక్కుతున్నాను. ఎందుకంటే కాళ్ళు గుచ్చుకుంటున్నాయి కింద నడవడం కన్నా మెయిన్ టాస్క్ ఏంటంటే కింద అన్న చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి కదా, అవి బాగా గుచ్చుకుంటున్నాయి. ఇక సగం దూరం అయితే వచ్చాను. దేవుణ్ణి ప్రాధేయపడుతూ దేవుడా ఏడుకొండల వాడ వెంకటరమణ నాకు శక్తిని వయ్యా నీ దాకా చేరుకోవడానికండి అని దేవుని అయితే బాగా ప్రాధేయపడుతూ ఎక్కుతూనే ఉన్నాను. ఇంకొంచెం అయితే గమ్యానికి దగ్గరలో ఉన్నాను. దేవుడా ఎంకన్నా నన్ను అయితే నీ దాకా వచ్చేలా శక్తిని అయ్యా అని వేడుకుంటాను. నైట్ కూడా అవుతుంది పైగా, ఎందుకంటే నేను మళ్ళీ నైన్ వరకు అలా పైన చేరుకోవాలి. టైం అయితే ఎయిట్ అవుతుంది. వన్ అవర్లో నేను మళ్ళీ పైకి దర్శనం దాకా దేవుని దాకా వెళ్ళాలి. ఇంకా దగ్గరికి వచ్చే కొద్దీ నొప్పి బాగా అవుతుంది, ఎక్కడ పడిపోతాననే భయం వేస్తుంది. కానీ దేవుని దయ వల్ల అయితే ఇంకొంచెం దగ్గరలో ఉన్నా, ఇంకన్నా కొంచెం శక్తిని వయ్యా నాకైతే ఇంకొంచెం ఇస్తే నేను నీ దాకా వస్తాను అని దేవుని ప్రాధేయపడుతున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ టైం అన్ని మెట్లు ఎక్కడము, నార్మల్గా తొమ్మిది మెట్లు పదకొండు మెట్లు ఎక్కడమే ఎక్కువ. కానీ నేను ఇంకా కొంచెం గట్టి కోరికనే కోరుకున్నాను దేవుణ్ణి. అయితే లేదు నాకు అస్సలకి కాలు గుంజుతున్నాయి, కింద కాలు మొత్తం ఇట్లా తెగిపోయి కట్టేటట్లంత ఫీలింగ్ వస్తుంది నాకు. ఇంకా ఫైనల్గా దేవుని దగ్గరికి వచ్చాను. దేవుడా నీ మొక్కు చెల్లించుకున్నాను వెంకటరమణ ఏడుగుణ నా గోవిందా గోవిందని. సో ఫ్రెండ్స్ ఈడ దాకా అయితే నడుచుకుంటూ వచ్చాను, నా మొక్కు అయితే దేవునికి చెల్లించాను. సో ఫ్రెండ్స్ ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. Thank you. Subscribe చేసుకోవడం మాత్రం.